ఏం పాట అని పాట నోట్ల నోట్ల మా నువ్వు ఏమన్నా పాటనేనా అది? ఏం అర్థం ఉంది ఆ పాటకి? ఓడాడు ఇంతకు రాసినోనికి సిగ్గు ఉండాలి, పాడినోనికి కన్నా ఉండాలి, లేకపోతే అడున్నోళ్ళ కన్నా ఉండాలి.
పాట ఆయనే రాసిండంట.
అదే అందుకే మనకి సిగ్గులేదు అంటున్నా నేను. దేనికి పాడింది ఆ పాట? పనికిరాంది దేనికి పాడింది? ఏం అర్థం ఉంది ఆ పాటకి? ఏమన్నా అర్థం ఉందా? తల లేదు, తోక లేదు.
అంటే వాళ్ళ నాన్న ఇంత కష్టపడి బుల్లితెర మెగాస్టార్ అని ఒక పేరు తెచ్చుకొని సినిమాలో కానివ్వండి, టీవీలో కానివ్వండి, ఒక మంచి పేరు తెచ్చుకున్నాడు. ఇప్పుడు ఈ అబ్బాయి ఏమో ఇట్లా చేస్తున్నాడు, దాన్ని ఎట్లా చూస్తారు?
అసలు పాట పాడేటప్పుడైనా కొంచెమైనా కామన్ సెన్స్ లేదా? వాళ్ళ అయ్యి ఇన్ని రోజుల నుంచి ఎంతో కష్టపడి నష్టపోయి ఆ తెలుసో తెలియకుండా మొత్తం ఇండస్ట్రీలో ఒక పేరు సంపాదించుకున్న ఆయన పరువు మొత్తం తీసుకొని గంగలో పోసిండు. దేనికి మరి ఇట్లాంటి కొడుకు? మరి అన్న నన్ను ఎందుకు సపోర్ట్ చేస్తున్నాడో అర్థం కావట్లేదు. అన్న కూడా ఎందుకు సపోర్ట్ చేస్తున్నాడు? ఏం పాట ఆ పాట పాడుగాను ఏమన్నా పాటనేనా అది? దానివల్ల ఇప్పటికే సోషల్ మీడియా వల్ల ఆగమై వస్తుర్రా నాయన అంటే మళ్ళీ వాళ్ళిద్దరు మూడు తీసుకొచ్చి పెట్టు.
అంటే ఇప్పుడు ఒక జర్నలిస్ట్, ఇప్పుడు ఒక సీనియర్ జర్నలిస్ట్, తన ఎక్స్పీరియన్స్ అంతా కూడా ఉండదు తన ఏజ్, అలాంటిది త- త- తనని కూడా నువ్వు సారీ చెప్పాలి, నా లాయర్స్ వచ్చి మాట్లాడతారు నీతో అంటే అంత అహంకారం, అంత పొగరు ఎందుకండి?
ఇరవై నాలుగు గంటలు కాదు, డెబ్బై నాలుగు గంటలు ఇచ్చుకో, ఒక రోజు మొత్తం ఇచ్చుకో, లేకపోతే సంవత్సరం మొత్తం ఇచ్చుకో. నేనైతే జర్నలిస్ట్కే సపోర్ట్ చేస్తా. ఎందుకంటే ఆయన తప్పు మాట్లాడలేదు, తప్పు చేయలేదు. జర్నలిస్ట్గా మాట్లాడే హక్కు ఉంది. ఆ పాటకు ఏమన్నా అర్థం ఉందా మాకు చెప్పు. నేను వస్తా నీ తరపుకెళ్ళి, నేను వచ్చి పోరాడతా. కానీ ఈ పాట అర్థం లేని దాన్ని తీసుకొచ్చి నువ్వు ముందర పెట్టి ఇప్పుడు ప్రశ్నించిన వాళ్ళందరి మీద నేను మా లాయర్తో మాట్లాడుకో, మా అక్కతో మాట్లాడుకో, నేను లేకపోతే నేను ఉంచుకున్న లంచతో మాట్లాడంటే ఓడుకుంటాడు ఈడ. ఏం పాట పాడినావు నువ్వు? ఏం అవసరానికి పాడినావు? ఏమన్నా పాటనేనా అది? అర్థం ఉందా పాటకి? వాళ్ళ నాన్న ఎంత మర్యాదగా ఎంతగానో ఆయన సంపాదించుకున్న పరువు మొత్తం తీసుకుపోయి గంగలు కలిపినావు. నువ్వు మంచి పాట పాడేది ఉంటివి, అదే దాంట్లో మేము అందరం యాక్సెప్ట్ చేస్తుంటివి. జర్నలిస్ట్గా మాట్లాడే హక్కు ఉంది ఆయనకి, ప్రశ్నించే హక్కు ఉంది, ఆయన తప్పు చేయలేదు. మరీ అంత దళిద్ర చెత్త అంతా తీసుకొచ్చి ఆ ఏంది మా ఇంట్లో పాడింది అన్నట్టు కాదు, యూట్యూబ్లో మొత్తం తీసినట్టు కూడా కాదు, మరి ప్రమోషన్కి ఆ పాటనా
సో సీనియర్ యాక్టర్ జేడి చక్రవర్తి గారు కూడా రియాక్ట్ అయ్యారు దీనిపైన. అంటే నేను అసలు అక్కడి నుంచి లేచి వచ్చేద్దాం అనుకున్నాను, అలా అనిపించింది నాకు అనేసి అన్నారు. మీరేమంటున్నారు?
ఎందుకు అన్నారమ్మా? ఏ ఇప్పుడు ఆయన సీనియర్, చాలా సీనియర్ ఇప్పుడు ఆయన అయితే, మరి ఆయనకు నచ్చలేదు అందుకే వచ్చేద్దామని ఆలోచన ఉన్నది. కానీ మధ్యలో వస్తే బాగుండదు అనే ఉద్దేశంతో ఉన్నాడు. ఆ పాట అసలు బాగాలేదు, ఆ పాట వల్ల చాలా ఎఫెక్ట్ పడుతుంది, ఖచ్చితంగా అయితే పడుతుంది. ఇదైతే రాసి పెట్టుకోవాలి, ఇది ఎఫెక్ట్ అయితే అందరి మీద పడుతుంది.
ఇట్లాంటి వాళ్ళని ఆడియన్స్ కూడా కొంచెం ఎంకరేజ్ చేస్తారు అని కూడా
మరి ఈ జనరేషన్కి అదే కావాలి కదా, అదే కావాలి. నువ్వు మంచిగా చెప్పు, ఓ రామాయణం గురించి చెప్పినా, లేకపోతే దేవుళ్ళ గురించి చెప్పినా, ఓ ఫ్యామిలీ స్టోరీ చెప్పినా అంటే ఓడని పోతాడా థియేటర్లో? ఓడన కనిపిస్తాడా? అది ఈ పాటకు రేపు చూడు ఎంతమంది ఉంటారు, ఎంతమంది ఉంటారు చూడు, కొట్టుకొని పోతారు. ఓడాడైతే తెల్లారక ముందు కానే పోయి ఉంటాడు. ఎందుకంటే ఆ బంగారాన్ని ఆస్వాదించాలి.
అదే నువ్వు ఫ్యామిలీ ఫ్యామిలీ ఎవ్వడన్నా ఫ్యామిలీ సినిమాలు తీసేటోడన్నా పోతాడా? మందలిస్తాడా? మంచి మందలు ఇయ్యడు, మంచి నీళ్ళు తాగాడు, అడ్డంకులు పోడు. అదే ఇప్పుడు ఇట్లాంటివి అయితే ఎగేసుకొని పోతాడు. ఆడు కూడా పోడు, పక్కన ఇంకా నలుగురు వేసుకొని పోతాడు.
ఇట్లాంటివి మళ్ళీ ఇంకా రిపీట్ చేయొద్దంటే ఏం చేయాలంటారు?
యాక్షన్ తీసుకోవాలి ఖచ్చితంగా. ఇట్లాంటివి జరగకూడదు. మీరు మంచి తీయండి, అందరం యాక్సెప్ట్ చేస్తాం. ఒకప్పుడు నైంటీ సిక్స్ నైంటీ సెవెన్లో ఎంత బాగుండే సినిమాలు, ఫ్యామిలీతో పోయి చూసేటట్టు ఉంది. ఇప్పుడు ఫ్యామిలీతో కాదు, చేసుకున్న పిల్లని ఉంచుకున్న లంచం కూడా తీసుకోలేకపోతుంది. తీసుకోగలుగుతారా? ఎవరు తీసుకో అంతే, అంత దళిద్రంగా అంత నీచంగా ఉంది. దానివల్ల మీరు మీకు పైసలు వస్తాయో మీకు పేరు వస్తుందేమో తప్ప ఎవ్వడు మారడు, ఇంకా ఖరాబ్ అవుతారు. ఇప్పటికే సోషల్ మీడియా వల్ల అందరు సంఖ నాకిపోతున్నారు. మళ్ళీ మీ ఇట్లాంటివి ఒకటి దయచేసి తీయకండి. మీ డబ్బుల కోసం తీస్తే ఇంత బయట చూడు ఎంతమంది పెళ్ళాలని మొగల్ని ఎట్లా చంపుతారు, ఎట్లా చంపాలని చెప్పేసి మీ సినిమాలకి వెళ్ళి వచ్చినాయి ఇవంతా.